పసుపు పంటకు కనీస మద్దతు ధర రావడం లేదని nizamabad రైతులు ఆందోళన చెందుతున్నారు. nizamabad మార్కెట్ యార్డుకు కుప్పలు తెప్పలుగా పసుపు తరలిస్తున్నారు రైతులు. అయితే తగిన ధర లభించడం లేదని వాపోతున్నారు. గత ఏడాది వచ్చిన ధర కూడా ఇవ్వడం లేదని దళారులు, అధికారులు కుమ్మక్కై ధరను తగ్గిస్తున్నారని అంటున్న పసుపు రైతులతో మా nizamabad ప్రతినిధి శ్రీకాంత్ ఫేస్ టు ఫేస్.
చెప్పుకునే పసుపు పంటకు నిలయమైనటువంటి nizamabad జిల్లాలో ఇప్పుడు అదే పంటకు మద్దతు ధర కరువై రైతన్నలంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి nizamabad మార్కెట్ యార్డులో నెలకొంది. ఇటు nizamabad జిల్లానే కాకుండా కరీంనగర్, అటు ఆదిలాబాద్, ఇటు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో nizamabad మార్కెట్ యార్డుకు పసుపు తరలి వస్తుంది. కానీ మద్దతు ధర రావటం లేదంటూ ఇక్కడ ఉన్నటువంటి పసుపు రైతులంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో మద్దతు ధర ఎలా ఉంది, ఈ ఏడాది మద్దతు ధర ఎలా ఉంది, గతంలో పసుపు దిగుబడి ఎలా ఉంది, ఈసారి దిగుబడి ఎలా ఉంది? మరోవైపు కేంద్ర ప్రభుత్వం పసుపు బోర్డు ఏర్పాటు చేసిన ఇదే nizamabad జిల్లాకు చెందినటువంటి ఆర్మూర్ నియోజకవర్గానికి చెందినటువంటి పసుపు జాతీయ pasupu board chairman ఇక్కడి వ్యక్తిని నియమించిన పసుపు రైతులకు న్యాయం జరగలేదంటూ గత రెండు మూడు రోజులుగా ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు తాజాగా nizamabad పొలిటికల్ స్ట్రీట్లో పూర్తిగా పసుపు మద్దతు ధర చుట్టూ రాజకీయాలు తిరుగుతున్నాయని చెప్పవచ్చు. ప్రస్తుతం మనం nizamabad మార్కెట్ యార్డ్లో ఉన్నాం. ఇక్కడ పసుపు రైతులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం అసలు ధర ఎంత రావాలి, ప్రస్తుతం ఎంత వస్తుంది, ఎంత వస్తే వారికి మద్దతు లభిస్తుంది అనే అంశాలపైన రైతులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు గత ఏడాది పసుపు దిగుబడి తక్కువ ఉంది, మద్దతు ధర బాగొచ్చింది, ఈసారి ఎట్లా ఉంది పరిస్థితి?
ఈసారి మరీ దారుణంగా ఉంది. పోయినసారి అయితే పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల వరకు మాకు గిట్టుబాటు ధర అయింది. వాస్తవంగా ఈ ధర ఉన్నా అని చెప్పేసి మేము ప్రతి ఒక్కళ్ళము లక్ష నుంచి రెండు లక్షల వరకు ఒక్కొక్క ఎకరం ఖర్చు పెట్టుకొని ఇప్పుడు పసుపు తీస్తే మేము ఇక్కడికి వచ్చే వరకు లక్ష రూపాయలే వస్తున్నది. ఇప్పుడు ఏంటంటే ఇదే పసుపు పక్కా రాష్ట్రంలో సాంగ్లీలో పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల రూపాయల దాకా పోతున్నది. కానీ ఇక్కడ మాత్రము పదిహేను వేలు పదిహేను వేలు కాదు కదా, ఇక్కడ దగ్గర దగ్గర ఎనిమిది వేల నుంచి పదివేల రూపాయల వరకే పెడుతుర్రు. ఇక్కడ అంతా వ్యాపారులు అంతా సిండికేట్ అయ్యారు. మరి పసుపు బోర్డు వచ్చింది కానీ ఎందుకు వచ్చిందో, అసలు ఏం దానివల్ల ఉపయోగం ఏంటో మాకేం అర్థమయ్యే అర్థం అవ్వట్లేదు. కాకపోతే పసుపు బోర్డు వచ్చిన దానికి మేము ఇంకా మద్దతు ధర ఏదైనా పసుపుకు కానీ గిట్టుబాటు ధర కానీ ఎక్కువ అవుతా అనుకొని బాగా దీన్ని శ్రద్ధ తీసుకొని మరీ మేము ఎక్కువ పండించినాం పంట. కానీ ఇటుకు వచ్చిన ఇటు ఇటుకు వచ్చేసరికి వెళ్ళే మరీ దారుణంగా పరిస్థితులు ఉన్నాయి. దయచేసి సిండికేట్ అయిన వ్యాపారులకు కూడా చెప్తున్నాము, రానున్న రోజులలో ఇదే ధర మీరు ఎనిమిది వేలు పదివేలు పెడితే మా రైతు ఐ ఐ ఐక్య కార్య కార్యాచరణ కమిటీ ఉన్నది, దాన్ని పెద్ద ఎత్తున ఉధృతం చేస్తామని మేము కోరుకుంటున్నాం.
చెప్పండి మీరు, అంటే గతంలో ఎట్లా ఉంది పరిస్థితి, పరిస్థితి ఇప్పుడు ఎట్లా ఉంది?
గతంలో పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేలు పోయిందన్న పోయిన సంవత్సరం. అదే సంవత్సరం దాన్ని ఉద్దేశించి రైతు పెట్టుబడి ఎక్కువ పెట్టినాం. యాభై వేలు పెట్టేది లక్ష పెట్టినాం. లారీ ఇరవై మూడు వేలకు వస్తుండే ఇంతకుముందు, ఇప్పుడు నలభై ఐదు వేలు అయింది. వాళ్ళు పెంచిర్రు, కానీ మేము మాల్ తీసుకొని గంజిలకు వస్తే మాకు ధర పెరగటం ధర పెరుగుతలేదు అసలు. వాళ్ళు రై వాళ్ళంతా సిండికేట్ అయ్యారు వ్యాపారులంతా.
రైతు ఏడ్చిన రాజ్యం, ఎద్దేడ్చిన వ్యవసాయం ఎప్పుడూ బాగుపడలేదు. మమ్మల్ని ఏడిపియకుర్రి, మమ్మల్ని ఏడిపిస్తే మనం మాత్రం మీరు బాగుపడరని మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు nizamabad జిల్లాకి చెందినటువంటి జాతీయ pasupu board chairman కూడా ఇక్కడి వ్యక్తే. మరి మీరు ఎప్పుడు వెళ్ళి అతన్ని కన్సల్ట్ కాలేదా? ఈ పసుపు మద్దతు ధర ఈసారి చాలా తక్కువగా ఉంది, గతంలో మంచిగా వచ్చింది, అందుకే మేము దిగుబడి కూడా ఈసారి బాగా వచ్చింది, మరి మాకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి మీరు ఆయన దగ్గర ఆయన దృష్టికి తీసుకెళ్ళలేదా?
ప్రభుత్వ బోర్డు చైర్మన్ అన్నప్పుడు వాళ్ళకి తెలియట్లేదా రైతులకు మద్దతు? పక్కన సాంగ్లీలో ఏం ధర ఉన్నది? ఇలా ఇదే క్వాలిటీ పసుపుకి ఇదే క్వాలిటీ పసుపు పద్నాలుగు వేలు పదిహేను వేల రూపాయలు పోతున్నది. ఇవాళ చూడు, ఈ రేటు చూడండి, తొమ్మిది వేల రెండు వందల ఇరవై ఐదు రూపాయలు. సాంగ్లీలో ఇదే పసుపు పద్నాలుగు వేలు పోతున్నది, తొమ్మిది వేలు ఈడ పోతున్నది. అంటే అక్కడ ఒక రకం, ఇక్కడ ఒక రకమా? పండించేది రైతులే, పసుపే. ధర ఎందుకు ఇంత వ్యత్యాసం? ఇక్కడ అంతా దళారులు, మాయాజాలం, ఇదంతా రాజకీయంగా. పోయిన సంవత్సరం కాస్త పసుపు బోర్డు ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి రైతుల్ని మోటివేట్ చేయాలని చెప్పి కొంచెం అందులో ఒక వంద రెండు వందల రూపాయలు అట్లా కిలోకి అట్లా ఇచ్చేసి క్వింటాల్కి ఓట్లు దండుకున్నారు. ఇయ్యాలనేమో బోర్డు వచ్చింది, మద్దతు ధర పోయింది, ధర లేదు పసుపుకు. బోర్డు లేనప్పుడు ధర ఉన్నది, బోర్డు వచ్చింది, ఇలా ధర లేదు. దీనికి బాధ్యులు ఎవరు?
పసుపు రైతుల ఆవేదన, ఎందుకంటే గత ఏడాది ఒక్కొక్కరికి దాదాపు ఒక క్వింటాల్కి లాస్ట్ పద్దెనిమిది వేలు కూడా పలికినటువంటి ధర ఈసారి పెద్ద సంఖ్యలో పసుపు మార్కెట్కు వస్తే కనీసం మద్దతు ధర కూడా రావటం లేదంటున్నారు. ఓవైపు కాంగ్రెస్ పార్టీ కనీస మద్దతు ధర పన్నెండు వేల రూపాయలు ఇస్తామని ఎన్నికల హామీల్లో ఇచ్చారని, కానీ ఆ కనీస హామీ మద్దతు ధర కూడా రావటం లేదు. తాము ఎంతో వ్యయ ప్రయాసల కోర్చి ఎక్కువ ఎకరానికి దాదాపు లక్ష లక్ష యాభై వేల రూపాయల పెట్టుబడి పెట్టినా కనీసం మాకు పన్నెండు వేల క్వింటా ధర కూడా రావటం లేదని చెప్పేసి రైతన్నలంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత ఏడాది ఇచ్చినటువంటి ధర ఈసారి కూడా వస్తుందేమన్న ఆశతో పసుపు సాగు విస్తీర్ణం కూడా రైతులు పెంచారు. కానీ ఆశించిన మేర వాళ్లకు మద్దతు ధర రాకపోవడంతో పసుపు రైతులంతా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తమకు కనీస మద్దతు ధర ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి కోరుతున్నారు. మరోవైపు ప్రతిపక్షాలు కూడా ఈ అంశంపైన గలమెత్తుతున్నాయి. రైతులకు అన్యాయం చేయవద్దు, పసుపు రైతులకు కనీస మద్దతు ధర ఏదైతే కాంగ్రెస్ ప్రకటించిందో పన్నెండు వేల రూపాయలు చివరికి అదన్నా ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పేసి రైతులకు బాసటగా నిలుస్తున్నారు. ప్రస్తుతం సాంగ్లీ మహారాష్ట్ర సాంగ్లీ మార్కెట్లో పదమూడు వేల నుంచి పది పదహారు పదిహేడు వేల క్వింటాల్కు ధర పలుకుతుండగా nizamabad మార్కెట్లో మాత్రం తొమ్మిది లాస్ట్ పదివేలకు మించి ధర పలకడం లేదని చెప్పేసి పసుపు రైతులైతే ఇక్కడ చెప్తున్నటువంటి పరిస్థితి. ఇకనైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తమ గోడును వినిపించుకోవాలి. తొమ్మిది నెలల పాటు పండించేటువంటి ఇలా ఈ పసుపు చాలా కాల కాలం తీసుకుంటుంది. ఎంతో వ్యయ ప్రయాసల కోర్చి తాము పండించాము, కనీసం మాకు పదిహేను వేల మద్దతు ధరతో ధర చెల్లించాల్సిన అవసరం ఉందని చెప్పేసి రైతులైతే డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ రవి నాయక్తో Srikanth, iNews, Nizamabad market yard నుంచి.